రాజు దృష్టిలో, ప్రజలందరి దృష్టిలో చాలా ఘనంగా ఉన్నటువంటి వ్యక్తి నయమాను. నయమాను ఈ నయమాను గురించి చాలా చక్కగా వర్ణన ఉంది. ఎంత చక్కగా ఉందంటే, నయమాను అని ఒకడుండెను, అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలగజేసి, ఆయనను బట్టే సిరియా దేశానికి దేవుడు జయాన్ని కలగజేశాడు. అంతేకాదు, అతడు తన యజమానుని రాజు దృష్టికి ఘనుడుగా దయ పొందినటువంటి స్థితిలో ఉన్నాడు. ఘనుడుగా ఉన్నాడు, రాజు యొక్క దయ పొందుకున్నాడు. అంతేకాదు, అతడు మహాపరాక్రమశాలి అయి ఉన్నాడు. ఎంత చక్కని వివరణ ఉంది. దేవుడే ఈయనను బట్టి సిరియా దేశానికి విజయం ఇచ్చాడు. యజమానుడైన తన రాజు దృష్టిలో దయ పొందుకున్నాడు, ఘనత పొందుకున్నాడు. అంతేకాదు, సైన్యాధిపతి కనుక ఆయన మామూలోడు కాదు, మహాపరాక్రమశాలిగా ఉన్నాడు. కానీ ఒక్క మాట అక్కడ చెప్పబడింది, గాని అన్నమాట. గాని, కానీ, కానీ. ప్రియమైనటువంటి వాళ్ళారా, కొన్ని సందర్భాల్లో మనకు తెలుసు అక్కడ, కానీ ఇంత గొప్ప స్థితిలో, ఉన్నతమైన స్థితిలో, పరాక్రమశాలిగా ఉన్నటువంటి నయమాను గారి జీవితంలో ఎంత పెద్దగా ఆయనకు పేరుందో, ఎంత పరాక్రమశాలో, కానీ అంతే పెద్ద ఒక సమస్య ఉంది. ఆయన కుష్ఠరోగి. బయట ప్రజలకు కనిపిస్తుంటే పరాక్రమశాలిగా ఉన్నాడు, కానీ లోపల రోగము కలిగినటువంటి వ్యక్తి. బయట అందరు చూస్తున్నప్పుడు తన బలాన్ని చూస్తున్నారు, కానీ లోపల ఒక బలహీనత కలిగి ఉన్నాడు. ఈరోజు ఒక్క మాట చెప్పనియండి, మీ జీవితాల్లో కూడా బయటికి అందరు చూస్తే బాగానే ఉండొచ్చేమో, కానీ లోపల దుఃఖము, వేదన, కన్నీరు, అర్థం కాని పరిస్థితులు, సమస్యలు, ఆవేదనలు, అంతరంగమంతా వేదనతో ఉన్నారేమో. పేరు బాగానే ఉండొచ్చు, సహజంగా మన తల్లిదండ్రులు మంచి పేర్లు పెడతారు మన కొరకు. ఆ పేరు అర్థాలు ఉంటాయి, ఒకవైపు ఉంటాయి, కానీ జీవితం ఇంకొకలాగా ఉంటుంది. నేను ఏసయ్యను తెలుసుకోక మునుపు నా పేరుకి అర్థం తెలుసు కదా, సోలమన్ అంటే సమాధానము, షాలోం తెలుసు కదా, సమాధానము. కానీ ప్రభువుని తెలుసుకోవడానికి ముందు పేరైతే సమాధానం అని ఉంది, కానీ నా జీవితంలో లేనిది సమాధానం. అదే లేకుండే నా జీవితంలో. చాలామంది సంతోషమ్మ అని పేరు పెట్టుకుంటారు, సంతోషంగా ఎప్పుడు కనబడరు వాళ్ళు.
చాలా దుఃఖంలో కనబడుతుంటారు. సువార్తమ్మ అని మంచి పేరు పెడతారు. ఈమె ఏసయ్య వార్త చెప్తే బాగుండు, ఏసయ్య వార్త చెప్పదు ఈ సువార్తమ్మ. ఈ వార్తలు అక్కడ, ఆ వార్తలు ఇక్కడ పెట్టి సువార్త సమాధాన సువార్త, కానీ ఈమె పెట్టే సువార్త చెప్పే సువార్త వల్ల అసమాధానమే ఉంటుంది కుటుంబాల్లో. పేరొకటి బ్రతుకొకటిగా బ్రతుకుతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు పైకి నువ్వు బాగానే కనబడొచ్చు, అందరి ముందు నువ్వు నవ్వుతూ ఉండొచ్చు, అందరి ముందు అందరు నిన్ను చూసినప్పుడు వావా వావా అనొచ్చు, కానీ లోకం లోపల లోపల అంతరంగములో బాధ, దుఃఖము, వేదన, పాపము వివిధ రకాలుగా కృంగిన స్థితిలో ఉండొచ్చేమో. ఈయన పేరు మనోహరమైన, ప్రియమైన, ఆహ్లాదకరమైన అనొచ్చే అందమైన పేరుంది, కానీ అంతరంగములో ఘోరమైన స్థితి ఉంది. ఇది ఆయన స్థితి. ఆయన దేవుడే ఆయనను వాడుకొని సిరియాకి విజయాన్ని ఇచ్చాడు. రాజు దృష్టిలో ఘనత పొందుకున్నాడు నయమాను. రాజు దృష్టిలో దయ పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందరి దృష్టిలో మహాపరాక్రమశాలిగా ఉన్నాడు. కానీ కానీ ఈరోజు ఒక మాట చెప్పనియండి, నీ జీవితంలో అన్నీ బాగున్నాయి, కానీ సమస్య ఏంటో నీకు తెలుసు. అన్నీ బాగున్నాయి అనుకున్నట్టుగా అందరు నిన్ను చూస్తున్నారు, కానీ నీ హృదయంలో ఉన్న వేదన ఏంటో నాకు తెలియదు, రోదనేముందో తెలియదు, కన్నీరేముందో తెలియదు. కొన్నిసార్లు అందరి ముందు నవ్వుతున్నట్టుగానే ఉండి ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుస్తున్నావేమో, అందరి ముందు బాగానే ఉన్నట్టుగా ఉండి ఒంటరిగా ఉన్నప్పుడు వేదనలో బ్రతుకుతున్నావేమో. చాలా జాగ్రత్తగా వినండి, చాలా జాగ్రత్తగా వినండి. ఈయన కుష్టు వ్యాధి. కుష్టు ఏం చేస్తుందో తెలుసా అండి? స్పర్శ కోల్పోయేలా చేస్తుంది కుష్టు. ఆ కుష్టు వ్యాధి వచ్చినప్పుడు జరిగేటువంటి ఘోరమైన విషయం ఏంటిదంటే, మనిషి బాగానే ఉంటాడు కానీ స్పర్శ ఉండదు, స్పర్శ ఉండదు. దాని కారణంగా వాళ్ళు పొయ్యి దగ్గర ఉన్నప్పుడు కాలిన సంగతి కూడా తెలియదు, అపాయకరమైన స్థితిలోకి వస్తాయి. ఏదైనా కుచ్చుకున్నప్పుడు ఆ రక్తము కారుతూ నొప్పి తెలియదు కనుక రక్తము కారుతూ ఉన్న సంగతి తెలియదు. సమస్య చాలా పెద్దగా అయిపోతాయి వాళ్ళకి. దానివల్ల ఆ స్పర్శను కోల్పోయిన కారణంగా వారి అవయవాలను సైతము కోల్పోతారు. కుష్టు అటువంటిది, స్పర్శ లేదు, ఉండదు. ఈరోజు ఈ కుష్టు లేదు దేవుని దయ వలన. ఈ కుష్టు వ్యాధి నిర్మూలన కొరకు దేవుడు అద్భుతమైనటువంటి మెడిసిన్ను ఇచ్చాడు. డాక్టర్లను, సైంటిస్టులు వాడుకొని భౌతికమైన శరీర సంబంధమైన కుష్టు నిర్మూలన కొరకు డాక్టర్లు, సైంటిస్టులు ఎంతో ప్రయాసపడి ఈ రోజున దాదాపుగా కుష్టు లేకుండా చేశారు.
ఉంటే కొన్ని కేసెస్ ఎక్కడ ఉండొచ్చేమో, కానీ ఒకప్పుడున్నంత తీవ్రత, ఒకప్పుడున్నంత అవమానం, ఒకప్పుడు ప్రజలని బయట పెట్టేటటువంటి వారు, వెలివేసేటటువంటి స్థితిలో ఉండే ఉండేటటువంటి పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఆ కుష్టు లేదు, కానీ అంతరంగములో ఆత్మీయమైన కుష్టుతో ఎంతోమంది ఉన్నారు. ఆత్మీయమైనటువంటి స్పర్శ లేదు వారి జీవితంలో. పాపము చేస్తున్నప్పుడు నొప్పి లేదు, స్పర్శను కోల్పోయినటువంటి స్థితిలో ఉన్నారు. దేవునికి వ్యతిరేకమైన పాపము చేస్తున్నప్పుడు, ఆయనను అవమానపరుస్తున్నప్పుడు వారి జీవితంలో మనస్సాక్షి పనిచేయడం లేదు, వాత వేయబడిన స్థితిలోకి వచ్చింది. ప్రార్థన పోతున్నా, వాక్య ధ్యానము పోతున్నా, చివరికి పరిశుద్ధత కోల్పోతున్న స్పర్శ లేనటువంటి స్థితిలో, అంతరంగములో ఆత్మీయ స్థితిలో ఉన్నటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు ఈరోజు క్రైస్తవ లోకంలో. పాపము పాపములాగా అనిపించట్లేదు. చివరికి ఎటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారంటే మనుషులు అర్థం కాని పరిస్థితుల్లో ప్రార్థన పోతుంది, వాక్య ధ్యానము పోతుంది, పరిశుద్ధత పోతుంది, ప్రేమలు పోతున్నాయి. ఆత్మీయ జీవితంలో కుష్టొచ్చినటువంటి స్థితిలో చాలామంది క్రైస్తవులు ఉన్నారు. గర్వము చేత, మోసాల చేత, దౌర్జన్యాల చేత, ఈర్ష్యల చేత, వివిధ రకాలైనటువంటి పరిస్థితుల్లో పట్టుబడి వ్యభిచారములో, దొంగతనాలు, మోసాలు, ఇలా ఆత్మీయమైనటువంటి కుష్టు చేత స్పర్శను కోల్పోయి బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నారు క్రైస్తవులుగా, కానీ దేవునికి మహిమ రాలేక రాక వారి జీవితాల ద్వారా పతనమైన స్థితిలో పడిపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు భౌతికమైన కుష్టు నయమానుకున్నటువంటి కుష్టు నీకు లేదేమో కానీ ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆత్మ సంబంధమైన కుష్టులో కుష్టు ద్వారా బాధపడుతున్నావేమో చూసుకో. చూడకూడని చూస్తూ, వినకూడని వింటూ, చేయకూడని చేస్తూ, అయినా స్పర్శ లేకుండా నువ్వు క్రైస్తవుడవని రక్షించబడిన వ్యక్తి అన్నటువంటి స్పర్శను కోల్పోయిన స్థితిలో బ్రతుకుతుంటే ఆత్మీయమైన కుష్టు చేత నువ్వు బాధపడుతున్నావు. అది భౌతికమైన కుష్టు కన్నా ఆత్మీయమైన కుష్టు అతి భయంకరమైన కుష్టు. అది ఆ రోజుల్లో ఆ కుష్టు మనుషుల నుండి వేరు చేసేసింది. ఈ కుష్టు దేవుని నుండే నిన్ను వేరు చేస్తుంది. వింటున్నారా? నయమాను కుష్టు వ్యాధితో బాధపడుతున్నాడు. నేను అనుకుంటాను ఎన్నిసార్లు బాధపడ్డాడో. మామూలోడు కాదు, పరాక్రమశాలి. రాజు దయ పొందుకున్నాడు, రాజు నుంచి ఘనత పొందుకున్నాడు. కనుక ఆ కుష్టు వ్యాధి వెళ్ళిపోవడానికి ఎంతోమంది సహాయం చేయడానికి వచ్చిండొచ్చు, ఎందుకంటే సైన్యాధిపతి కదా, ఇంకా రాజు కూడా కావలసిన అన్ని సమకూర్చుండొచ్చు ఆయనకు. ఏ డాక్టర్ వెళ్ళండి నేను పంపిస్తున్నానని ఎన్నో రకాలుగా. చివరికి ఆ కుష్టు వ్యాధి నయము కాలేనటువంటి స్థితిలో ఉన్నాడు. అయితే జరిగినటువంటి విషయాన్ని అక్కడ చూస్తున్నాం. సిరియనులు, చదువుతాను రెండవ వచనం.
సిరియనులు గుంపు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదికి పోయియుండిరి.
సిరియనులు గుంపులు గుంపులుగా ఇశ్రాయేలు దేశం మీదకి పోయి వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని పట్టుకొని వచ్చారు.
వారు అచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా,
వినండి, ఈ సిరియన్లు గుంపులు గుంపులుగా వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల మీద అటాక్ చేసి దాడి చేసి వస్తూ వస్తూ ఒక చిన్నదానిని, పేరు లేదు, ఆ చిన్నదాని పేరు ఇక్కడ రాయబడలేదు, చిన్నది అన్న మాట రాయబడింది. Praise the lord, హల్లెలూయా. చిన్నదాన్ని తీసుకొని వచ్చాడు ఈయన. తన భార్య మీద చాలా ప్రేమ ఈయనకి, భార్యకు సహాయకరంగా ఉంటుందని ఆ చిన్నదానిని తీసుకొని వచ్చాడు. వినండి, చదవండి.
అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను.
ఇశ్రాయేలు చిన్నది, చిన్నది, చిన్నది. ఈ చిన్నదాన్ని వస్తూ వస్తూ చెరగొని తీసుకొని వచ్చి నయమాన్ ఏం చేసిండు, తన భార్యకు పరిచారం చేయడానికి ఇంటిలో పెట్టుకున్నాడు. ఈ చిన్నది చిన్నదే కానీ, వినండి, ఈ చిన్నది చిన్నదే కానీ ఆ చిన్నది విశ్వాసములో చాలా పెద్దది. హల్లెలూయా. ప్రేమలో చాలా పెద్దది. తన దేవుని శక్తిని తెలుసుకున్న దాంట్లో చాలా పెద్దది చిన్నది. దైవజనుని గుర్తించడములో చాలా పెద్దది చిన్నది. ఈ చిన్నదాన్ని తన ఇంటిలో పెట్టుకున్నాడు భార్యకు పరిచారం చేయడానికి. ఆ చిన్నది ఎంత బాధలో ఉండొచ్చండి. దేశానికి దూరం చేశాడు ఈ నయమాను, తల్లిదండ్రులకు దూరం చేశాడు ఈ నయమాను. ఆమె దృష్టిలో క్రూరుడు నయమాను. వస్తూ వస్తూ చెరగొని పట్టుకొని వచ్చాడు. రెక్క పట్టుకొని వచ్చారో, వెంట్రుకలు పట్టుకొని లాక్కుంటూ వచ్చారు, లేదా పట్టి పడేసుకొని తీసుకొని వచ్చారు. క్రూరమైనటువంటి క్రియ జరిగింది అక్కడ. తల్లిదండ్రులకు దూరం చేశారు ఆ చిన్నదాన్ని, బంధుమిత్రులకు దూరం చేశాడు నయమాను ఆ చిన్నదానికి. దేవుని దేవాలయంకు దూరమైంది, దేవుని సేవకుడికి దూరం అయిపోయింది ఈ చిన్నది, తన దేశానికి దూరం అయిపోయింది ఈ చిన్నది, అందరికీ దూరం అయిపోయింది ఈ చిన్నది. కానీ దేవునికి దగ్గరగా బ్రతుకుతున్న చిన్నది చిన్నది. హల్లెలూయా. అందరినీ పోగొట్టుకున్నది చిన్నది, కానీ విశ్వాసము పోగొట్టుకొని చిన్నది చిన్నది. అందరినీ పోగొట్టుకున్నది చిన్నది, దూరం అయిపోయింది. దేవుని కలిగి ఉన్న చిన్నది ఈ చిన్నది. హల్లెలూయా.
ప్రియులారా, అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఎవరు ధనవంతులో తెలుసా? ఎవరు గొప్పవారో తెలుసా? దేవుని కలిగి ఉన్న ప్రజలు గొప్పవారండి. దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్నటువంటి ప్రజలు గొప్పవారు. శూర కార్యములను చూస్తారు వారి జీవితంలో దేవుని నుండి. ఆమేన్. పేరు చిన్నది అని ఉంది కానీ చాలా పెద్దది విశ్వాసంలో. దేవుణ్ణి శక్తిని గుర్తించడంలో చాలా పెద్దది. దైవజనుని యొక్క విలువ గుర్తించడంలో చాలా పెద్దది. అందరికీ దూరం చేసిన ఆ ఇంటిలో పనిచేస్తూ ఉంది. పని పిల్ల అంటే తెలుసు కదా, బానిసని తెచ్చారంటే అన్ని పనులు చేయాలి, అన్ని పనులు చేయాలి. ఆ ఇంట్లో బట్టలు ఉతుకుతుంది, బాసాన్లు దోముతుంది, అన్నీ చక్కపరుస్తుండొచ్చు ఆ చిన్నది. ఆ చిన్నది అమ్మా నాన్నతో ఉండాల్సిన చిన్నది, బంధుమిత్రులతో ఉండాల్సిన చిన్నది, స్నేహితులతో ఆడుకోవాల్సినటువంటి చిన్నది, దేశం కాని దేశంలో, అన్య దేశంలో లాక్కొనొచ్చిన, పట్టుకొనొచ్చిన నయమాని ఇంటిలో పెట్టి ఆ పని పిల్లగా మార్చుకున్నారు. వింటున్నారు? పరిచర్య చేస్తూ ఉంది. ఏమైందో చూడండి.
అ- అది షోమ్రో షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడుండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగుచేయునని తన యజమానురాలితో అనెను.
వినండి, చాలా అద్భుతమైనటువంటి పేరు. మా పేరు లేదు చిన్నది అని ఉంది, కానీ ఆ చిన్నదాని నుంచి ఎన్ని గొప్ప సంగతులు నేర్చుకోవచ్చు. పట్టుకొని ఈడ్చుకొని పనిపిల్లగా చేసుకొని పనంతా చెప్పుతుంటే, కొంతసార్లు స్త్రీలకు వాళ్ళ ఇంటి పని వాళ్ళు చేసుకోవడానికి ఆయాసం, బాధ, వేదన, సనుగుడు కొనుగుడు ఉంటాయి. అన్నీ నేనే చేయాలి, అన్నీ నేనే చేయాలి, అన్నీ నేనే చేయాలి అనే స్త్రీలు ఉంటారు. ఈ చిన్నదానికి ఎట్లుండాలో చెప్పండి. ఇంటి పనంతా చేపిస్తుంటే ఇంటి వారికి దూరం చేసి దేశం కాని దేశంలో పనంతా చెప్పి ఆ అమ్మాయిని బానిసలాగా చూస్తుంటే, పిల్లలు అమ్మాయికి ఎట్లుండాలా? ఆ అమ్మాయి మనసు చూస్తున్నాం, అమ్మాయి ఎంత ప్రేమగలదో అర్థమవుతుంది. మేబీ నేను అనుకుంటాను, బట్టల యజమానురాలు ఎతుకుతా ఉంది, యజమానుడు పరాక్రమశాలి, ఆయన రాగానే ఆయన బట్టలు తీసి వేస్తే ఈ చిన్నది ఉతుకుతుంటే ఏవో రక్తపు మరకలు కనబడుతూ ఉండాలి చిన్నదానికి. ఎందుకంటే పెద్ద యజమానురాలు చిన్నపిల్లలతో ముచ్చట పెట్టరు కదా, పనోళ్ళలాగానే చూస్తారు. ఈ చిన్నది బట్టలన్నీ ఉతుకుతుంటే రక్తపు మరకలు ఒకరోజు రెండు రోజులు, చివరికి మెల్లగా ఒకరోజు చూసిండొచ్చు. ఆయన బట్టలు విప్పుతూ ఉంటే చూసి చూడనట్టుగా కురుపుల చేత రక్తపు మరకలు, గాయాలు, పుండ్ల చేత నింపబడిన యజమానుని శరీరము.
ఒకవేళ అక్కడ వేరే వారు ఉంటే, లేదా నువ్వే ఉంటే ఏమనేటోడివి తెలుసా? ఏమనే దానివే తెలుసా? హల్లెలూయా, నయమాను నా ఇంటికి దూరం చేశాడు, నయమాను మా తల్లిదండ్రులకు దూరం చేశాడు, నయమాను నా దేశానికి దూరం చేశాడు, నయమాను నా స్నేహితులకు దూరం చేశాడు, నయమాను నా స్వేచ్ఛను తీసివేసి ఇంట్లో పనిపిల్లగా పెట్టుకున్నాడు కదా. మంచిగా అయింది నయమానికి, ఇట్లాగే జరగాల. దేవా నువ్వు ఇంకా శిక్షించు ప్రభువా, నయమానుకు మొత్తు ప్రభువా. ఇంకా అనుకోవచ్చు ఇట్లా, నయమానుకు మాత్రమే కాదు, ఆ కుష్టి నా యజమానురాలకు కూడా రావాలి, ఆ పిల్లలంతా నాశనం కావాలి అని అనుకునే వారమేమో మనం అక్కడుంటే. ఆ చిన్నది కానీ పెద్ద మనసుంది, ప్రేమగల్ల మనసుంది. ఒకరోజు తన యజమానురాల దగ్గరికి వచ్చి, అమ్మా అయ్యగారు బట్టలు ఉతుకుతుంటే నాకు రక్తపు మరకలు కనబడుతూ ఉన్నాయి, ప్రతిసారి అదే జరుగుతుంది, నేను గమనించాను అని అంటే, అప్పుడు ఆ చిన్నది అడిగింది కాబట్టి యజమానురాలు అనొచ్చు, అవునమ్మా నీ యజమానుడికి కుష్టు వ్యాధి ఉంది, అందుకే ఆ రక్తపు మరకలు. అడిగింది కనుక చెప్పిండొచ్చు ఈ విషయం. క్షణం కూడా ఆలోచించకుండా ఆ చిన్నది చెప్తా ఉంది. ఏమంటుందో తెలుసా? అమ్మా యజమానురాలా, నా యజమానుడు, అబ్బా నా యజమానుడు, నేను అక్కడ ఉన్నాను కదా, నా యజమానుడు అన్న మాట వాడింది. నా యజమానుడు ఎక్కడుండాలో తెలుసా? ఎక్కడుండాలో? షోమ్రోన్లో. చదవండి ఆ మాట.
అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర
షోమ్రోన్లో ఉన్న ప్రవక్త దగ్గర.
నా ఏలినవాడు ఉండవలెనని,
ఆ ప్రవక్త ఎవరు? ఎలీషా ప్రవక్త ఉన్నాడు. అయ్యా అమ్మా, షోమ్రోనులో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన ఎలీషా. ఆయన మామూలోడు కాదమ్మా, ఆయన ప్రవక్త. అంతేకాదు, ఆయన ఆరాధిస్తున్న దేవుడు మామూలోడు కాదు. ఆయన అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యక్రియలు చేస్తాడు, శూరకార్యములు చేస్తాడు. మీ ఆయన పరాక్రమశాలి కానీ ఆయన మహా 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 పరాక్రమశాలి, పరాక్రమశాలులందరికీ మహాపరాక్రమశాలి మా దేవుడమ్మా. ఆ దేవుని ప్రవక్తున్నాడు ఎలీషా, షోమ్రోన్లో ఉన్నాడు. ఈయన యజమానుడు అక్కడికి వెళితే, చదవండి ఆ మాట,
నా ఏలినవాడు అక్కడ ఉండవలెనని నేనెంతో కోరుకొను కోరుచున్నాను.
అక్కడ ఉండాలని. అబ్బా బాబా చూడండి ఎంత కోరిక. వేరే కోరికలు ఉండాలి, వీళ్ళు నష్టం కావాలని కోరిక ఉండాలి, నయమాను పాడు కావాలని కోరిక ఉండాలి అమ్మాయికి, యజమానురాలు నాశనం అవ్వాలని కోరిక ఉండాలి, ఆ కుటుంబం అంతా నాశనం అవ్వాలని కోరిక ఉండాలి. కానీ ఈ చిన్నదానికి ఉన్న అద్భుతమైన కోరిక, అద్భుతమైన మనసు, అద్భుతమైన ప్రేమ మనకు అర్థమవుతుంది. షోమ్రోన్లో ప్రవక్తున్నాడు, అక్కడ నా యజమానుడు ఉండాలని, అంటే వెళ్ళాలని కోరుకుంటున్నా. ఎందుకమ్మా అక్కడికి వెళ్తే?
అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని
ప్రవక్త నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగము బాగు చేయునని.
బాగు చేయునని తన యజమానురాలితో అనెను.
చూడండి, అద్భుతమైన మాట ఇది. నేను ధ్యానిస్తున్నప్పుడు ఆ చిన్నదే కానీ ఎంత పెద్ద క్యారెక్టర్ ఉంది, ఎంత లోబడడం చూడండి. మొట్టమొదటిది లోబడడం చూడండి. నా యజమానుడు, యజమానురాలు లోబడడం. తిట్టుకోవాలి, తిట్టుకోవట్లేదు యజమానుడికి. రెండవది ఆలోచించండి, ఎంత అద్భుతమైన విశ్వాసం ఉందో చూడండి, ఉన్నతమైన విశ్వాసం ఉంది. ఏమంటుందో తెలుసా? నా యజమానుడు అక్కడుంటే అక్కడ ప్రవక్త ఉన్నాడు ఎలీషా గారు, ఆయన బాగు చేస్తాడు, బాగైతాడినా. ఉన్నతమైన విశ్వాసం, ఉన్నతమైన మనసు. మూడోది ఏమంటుంది తెలుసా? నా యజమానుడు అక్కడ ఉంటే బాగుపడతాడని నాకు అర్థమవుతుందమ్మా. నా యజమానుడు శత్రువుని మేలు కోరిన అమ్మాయి అండి ఈ అమ్మాయి. శత్రువు యొక్క మేలు కోరిన అమ్మాయి చిన్నది. శత్రువు యొక్క ఆరోగ్యము కోరుకుంటున్న చిన్నది చిన్నది. శత్రువు యొక్క కీడు తప్పించబడాలని కోరుకుంటుంది. శత్రువు యొక్క అనారోగ్యము ఆరోగ్యంగా మార్చబడాలని కోరుకుంటుంది. పేరుకు మాత్రము చిన్నది, కానీ తన విశ్వాసము గొప్పది, తన ప్రేమ గొప్పది, తన విధేయత గొప్పది, దేవుని ఎడల తనకున్న విశ్వాసము నమ్మకము గొప్పది, దైవజనుడైన ఎలీషా మీద ఉన్నటువంటి గౌరవము గొప్పది. మామూలుగా దేవుని మీద గొప్ప విశ్వాసం, దైవజనుని మీద గొప్ప మర్యాద, శత్రువు మీద గొప్ప ప్రేమ, గొప్ప ప్రేమ, మంచి మనసు అమ్మాయికి ఉంది. ఈ స్థలంలో నువ్వు ఊహించుకో ఒకసారి, జస్ట్ ఊహించుకో, నిన్ను ఊహించుకో. చెరగొనిపోయి నయమాను నిన్నే తన ఇంటిలో పెడితే నువ్వేం చేస్తావో నీకు తెలుసు, నాకు తెలుసు, మనకు తెలుసు.